Andhra Pradesh రాష్ట్రంలో జనసేన విజయం సాధించింది. అయితే జనసేన సాధించిన విజయం అలాంటిలాంటి విజయం కాదు. దేశంలోనే మొట్టమొదటిసారిగా వంద శాతం ఏ రాజకీయ పార్టీ సాధించని విజయం. పోటీ చేసిన ప్రతి చోట ప్రజలు జనసేన అభ్యర్థికే పట్టం కట్టిన విజయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల్లో సరికొత్త రికార్డును క్రియేట్ చేసేలా ప్రజలు పవన్ కళ్యాణ్కు అందించిన విజయం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ సృష్టించిన రికార్డు ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్ అయింది. గత దశాబ్ద కాలంగా ఏపీ రాజకీయాలను చేస్తున్న పవన్ కళ్యాణ్ గత ఎన్నికల్లో పోటీ చేసి ఊహించని ఘోర ఓటమిని చవిచూశారు. ఏకంగా గాజువాక, భీమవరం రెండు చోట్ల పోటీ చేసిన పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పరాజయం పాలై అధికార పార్టీ నేతల మాటలతో అనేక మార్లు అవమానాన్ని చవిచూశారు. ఏపీ ప్రజల సమస్యల పరిష్కారం కోసం, ఏపీ ప్రజా సంక్షేమం కోసం రాజకీయాలలోకి వచ్చిన పవన్ కళ్యాణ్ తన మీటింగ్లకు ఇసుకేస్తే రాలనంత మంది వచ్చిన జనం తనకు ఎందుకు ఓట్లు వేయలేదో అర్థం కాక ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలకు తన మీద ప్రేమ ఉంది, కానీ అది ఓటు బ్యాంకుగా ఎందుకు మారలేదనేది అర్థం కాక ఆవేదన చెందారు. గత ఎన్నికల్లో ఓటమితో రాజకీయాలు వదిలేసి మళ్లీ సినిమాల్లోకి వెళతారు అనుకున్న పవన్ కళ్యాణ్ మళ్లీ ప్రజల కోసమే ఏపీలో అధికార పార్టీపై పోరాటం చేశారు. రాష్ట్రంలో ఎన్నో సమస్యలపై తన గళాన్ని వినిపించారు. ఈ ఎన్నికలలో ప్రజల మద్దతు కోరుతూ పవన్ కళ్యాణ్ ప్రతి చోట తన ఆవేదనను వ్యక్తం చేశారు. గత ఎన్నికల్లో రెండు చోట్ల తనను ఓడించాలని జనసేన పార్టీని ఓటమి పాలు చేసినా తాను మీకోసమే పనిచేస్తున్నానని పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఏపీ ప్రజలపై బాగా పనిచేశాయి. గతేడాది కేవలం ఒక్కటంటే ఒక స్థానం, అది కూడా తమది అని చెప్పుకోలేని స్థానం ఇచ్చిన ప్రజలు ఈసారి తమ నిర్ణయాన్ని మార్చుకున్నారు. గతంలో పవన్ కళ్యాణ్కు చేసిన అన్యాయం ఈసారి జరగకూడదని నిర్ణయించుకున్నారు. ఇందులో భాగంగానే రాష్ట్రంలో జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాలలోనూ విజయాన్ని కట్టబెట్టారు. ఏకంగా వంద శాతం పవన్ కళ్యాణ్ పార్టీకి విజయాన్ని ఇచ్చి ఒక్కసారిగా ప్రేమను కుమ్మరించారు. పవన్ కళ్యాణ్ పైన తమకున్న ప్రేమను ఓటు ద్వారా స్పష్టం చేశారు. ఏపీ ఓటర్లు రెండు వేల పంతొమ్మిదిలో చేసిన తప్పును ఈ రకంగా దిద్దుకుని పవన్కు ఊహించని అద్భుతమైన బహుమతిని ఇచ్చారు.